Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి నిన్నటి రోజున తల్లికి వందనం పథకాన్ని ప్రారంభించడం జరిగింది. అయితే దాదాపుగా అరవై ఏడు లక్షల మంది విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలను విడుదల చేసి జీవో పాస్ చేశారు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. నిన్నటి రోజున విడుదల చేసిన చాలామంది ఖాతాల్లోకి డబ్బులైతే జమ కాలేదు. అయితే ఈ యొక్క డబ్బులు జమ కావాలి అంటే రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన పనులు మరికొన్ని ఉన్నాయి. అవి కంప్లీట్ అయ్యాక డబ్బులైతే జమ అవుతాయి. మరి ముందుగా ఏ జిల్లాల వారికి డబ్బులు జమ అవుతాయి, అలాగే తల్లికి వందనం పథకం డబ్బులు పడ్డాయా లేదా ఎలా చెక్ చేసుకోవాలి, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్లో తల్లికి వందనం పథకాన్ని జూన్ పన్నెండవ తేదీన అట్టహాసంగా ప్రారంభించారు. సూపర్ సిక్స్ పథకాల్లో ముఖ్యమైనటువంటి పథకం తల్లికి వందనం పథకం. ఈ పథకం ద్వారా స్కూలుకి వెళ్ళే పిల్లలు తల్లులకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించనున్నారు మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు. దాదాపుగా మనం చూసుకున్నట్లయితే నిన్న విడుదల చేసిన జీవోలో ప్రతి ఒక్క అర్హత కలిగిన విద్యార్థికి కూడా పదమూడు వేల రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. టాయిలెట్ మెయింటెనెన్స్ కోసం అలాగే స్కూల్ మెయింటెనెన్స్ కోసం రెండు వేల రూపాయలు తగ్గించి పదమూడు వేల రూపాయలు అర్హత కలిగిన ప్రతి ఒక్క విద్యార్థి ఖాతాల్లో జమ అవుతాయని చెప్పారు. అరవై ఏడు లక్షల మంది విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలను విడుదల చేసినట్లుగా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు జీవోలో పేర్కొనడం జరిగింది. అయితే ప్రతి ఒక్క అర్హత కలిగిన విద్యార్థి ఖాతాల్లో కూడా డబ్బులు జమవుతాయి. సో మీకు అర్హుల జాబితా అయితే విడుదల చేయలేదని సచివాలయంలో అయితే చెబుతున్నారు. అర్హుల జాబితా విడుదల చేయకుండానే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రిలీజ్ చేశారు. అర్హుల ఖాతాల్లోనే ఈ డబ్బులు జమ చేస్తారు. అలాగే విద్యార్థులకు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక సో అర్హుల జాబితా విడుదలైన తర్వాత ఎవరైనా అనర్హులుగా ఉంటే కనుక వాళ్ళు మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం అయితే కల్పించారు. సో మీరు ఎవరైనా కానీ అనర్హులు అని మీ పేరు కనుక వస్తే మీరు మళ్ళీ అప్లికేషన్ అయితే పెట్టుకొని మీరు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే పొందవచ్చని కూడా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు పేర్కొనడం జరిగింది. సో అయితే మనకు ఈ డబ్బులు మన ఖాతాల్లో పడ్డాయా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి, డబ్బులు అకౌంట్లోకి డిపాజిట్ అయ్యాయా లేదా డబ్బులు రావడానికి కారణాలు ఏంటి, రాకపోవడానికి, కొత్తగా ఎలా దరఖాస్తు చేసుకోవాలి, పథకానికి కావలసిన అర్హతలు మరియు సర్టిఫికేట్ వివరాలు కూడా నేను మీకు తెలియజేస్తాను. thalliki vandanam pathakam లబ్ధిదారుల కోసం ప్రభుత్వం ప్రత్యేకంగా ఒక బెనిఫిషరీ స్టేటస్ చెక్ పోర్టల్ను అందించనుంది. H T T P S semicolon slash G S W S dash N B M dot A P dot government dot ఇన్లో మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళండి. తర్వాత నో your payment status లేదా స్కీమ్ పేమెంట్స్ ఆప్షన్పై క్లిక్ చేయండి. మీ ఆధార్ నంబర్ లేదా ration కార్డ్ నంబర్ ఎంటర్ చేయండి. తర్వాత సబ్మిట్ పైన క్లిక్ చేసిన వెంటనే మీ అకౌంట్లోకి డబ్బులు జమ అయ్యాయా లేదా అన్నది తెలుస్తుంది. అకౌంట్ మీ యొక్క బ్యాంక్ అకౌంట్ లేదా ఆధార్ లింక్డ్ అయినటువంటి మొబైల్ నంబర్కు మీకు ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుంది. అయితే మీకు ఇవి చూసిన తర్వాత ఒకవేళ మీ ఖాతాలో డబ్బులు రాలేదు అంటే ఈ కారణాల చేత మీకు డబ్బులు అయితే జమ కాకపోయి ఉండొచ్చు. ఆ కారణాలు ఏంటో నేను మీకు తెలియజేస్తాను. ration కార్డులో మీ పేరు లేకపోవడం వల్ల మీకు డబ్బులు జమ కాకపోయి ఉండొచ్చు. అలాగే భారత సర్టిఫికేట్ లేదా ఇమ్యునైజేషన్ రికార్డ్ అప్లోడ్ చేయకపోవడం వల్ల, అలాగే బ్యాంక్ అకౌంట్ ఆధార్కి లింక్ చేయకపోవడం వల్ల, అంటే ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకోకపోవడం వల్ల, మీ గ్రామ సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్ ద్వారా మీరు నిర్ధారించుకోకపోవడం వల్ల, అంటే మీరు అసిస్టెంట్ ద్వారా నిర్ధారణ కాకపోవడం వల్ల, అంటే మీకు ఎలిజిబుల్ లిస్ట్ అయితే లేకపోవడం వల్ల ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు అని చెప్తున్నారు. సో మరి కొత్తగా ఎలా అప్లై చేసుకోవాలి? రెండు వేల ఇరవై ఐదు నుండి నూతన దరఖాస్తుల కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్బిఎం పోర్టల్ ద్వారా ఎన్బిఎం పోర్టల్ ద్వారా అప్లికేషన్ అయితే తీసుకుంటారు. సో ముందుగా H T T P S semicolon slash G S W S dash N B M dot A P dot government dot ఇన్లోకి మీరు ఓపెన్ చేయండి. Apply for thalliki vandanam scheme two thousand twenty five option పైన క్లిక్ చేయండి. లబ్ధిదారుని యొక్క ఆధార్, పిల్లల వివరాలు, బ్యాంక్ అకౌంట్ వంటి వివరాలు నింపండి. తర్వాత అన్ని సర్టిఫికేట్లు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది, అంటే సబ్మిట్ చేయాలి. స్టేటస్ మీ యొక్క మొబైల్ ద్వారా కూడా చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు కనుక ఇవి అప్లై చేసుకోవడం రానట్లయితే కనుక మీ పరిధిలో ఉన్నటువంటి గ్రామ మరియు వార్డు సచివాలయానికి వెళ్ళినట్లయితే అధికారులు దీనికి సంబంధించిన పూర్తి సమాచారం తెలియజేస్తారు. మీకు ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి కూడా సహకరిస్తారు. thalliki vandanam పథకానికి సంబంధించినటువంటి అర్హతలు మరియు అవసరమైనటువంటి డాక్యుమెంట్స్ ఇప్పుడు చూద్దాం. thalliki vandanam పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి కింది అర్హతలు అలాగే సర్టిఫికేట్లు కూడా కావాల్సి ఉంటుంది.
పథకం యొక్క లబ్ధిదారులు ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి. పిల్లలు స్కూల్కి వెళ్ళే వెళ్తున్న పిల్లలు అయి ఉండాలి మరియు అంటే చదువుకుంటున్న పిల్లలై ఉండాలి. తల్లి మరియు పిల్లలకు సంబంధించిన ఆధార్ కార్డు అయితే ఉండాలి. బ్యాంకు ఖాతా ఉండాలి. ఆ ఖాతాకు ఖచ్చితంగా ఆధార్ లింక్ అయి ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఇమ్యు ఇమ్యునైజేషన్ రికార్డు కలిగి ఉండాలి. పిల్లలు బర్త్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. Ration card, passport size photography కూడా ఇవ్వాలి. బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ తల్లి పేరిట ఉండాలి. అలాగే ముఖ్యమైన సూచనలు కూడా మనకి ఇక్కడ చెప్పారండి. పథకం పూర్తి వర్తింపు తేదీ జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. పొందిన సమయం ప్రతి బిడ్డకు పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి అని ఇక్కడ ఇచ్చారు. ప్రభుత్వం మరియు ప్రైవేటు పాఠశాలల్లో మరియు కళాశాలల్లో చదువుతున్న ఫస్ట్ క్లాస్ నుండి పన్నెండవ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులైతే అర్హులు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకైతే పదిహేను వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తున్నారని చెప్తున్నారు. ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.